Kalluru mini స్టేడియంలో ఉన్నాం. ఇక్కడ కట్టా గోపాలరావు గారు అని ఉన్నారు. చాలా senior politician and social awareness కూడా ఉంది. గోపాలరావు నా తెలంగాణ అసెంబ్లీలో చాలా చర్చ, అంటే ఒక అర్ధ గంట అసెంబ్లీలో చర్చించడం అంటే చాలా, అది ఆ టైం కూడా అంటే చాలా వాల్యూ. ఒక నిమిషం ఏదైనా చర్చించాలంటే మరి అటువంటిది ఒక అర్ధ గంట చర్చించారంటే చాలా ముఖ్యమైన విషయమే. సో అల్లు అర్జున్ గారు పక్క రాష్ట్రంలో ఎలక్షన్ జరిగేటప్పుడు అక్కడికి వెళ్ళి ysrcp క్యాండిడేట్కి ఆయన ప్రచారం చేశారని ఒక ఉంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏమైనా చేస్తే ఆయన పైన ఇబ్బంది అయిద్దని ఇక్కడ మన తెలంగాణలో అండ్ అన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్?
ఎక్కువ బడ్జెట్తో సినిమా తీసినాం అన్నారు. మరి ఇంత ఇంత రేట్ పెట్టినప్పుడు సినిమా థియేటర్ ఉండి కూడా వాళ్ళు బంద్ చేసుకోవటం అనేది ఎంతవరకు సబబు? ఇప్పుడు congress ప్రభుత్వం చేసిన పని అయితే మంచిదే అంటారు అల్లు అర్జున్ గారు. సినిమా ఇండస్ట్రీకి కూడా revanthreddy గారు ఒక జర్క్ ఇచ్చినట్టేనా?
కంపల్సరీగా అందరూ ఈక్వల్ అండి.
డేరింగ్ డాషింగ్ అంటారా?
ఏమండి?
డేరింగ్ డాషింగ్ అంటారా? ఎందుకంటే సినిమా ఇండస్ట్రీతో పెట్టుకోవటం అనేది కూడా సీఎంలకి కొంచెం భయం, రేపు ఎలక్షన్ టైంలో వాళ్ళు వెళ్ళిపోతారా అనే ఒక ఫీల్ ఉంటుంది.
జిల్లా kalluru లో ఉన్నాం. pushpa2 పైన రాష్ట్ర వ్యాప్తంగా నేషనల్ వైడ్గా ఇష్యూ జరుగుతుంది. సాంబా ఛానల్ kalluru లో ఎటువంటి బ్రాండ్ మీకు తెలుసు.
నీ పేరు?
పవన్ కుమార్.
పవన్ కుమారా? పవన్ కళ్యాణ్ అభిమాని నువ్వేమన్నా కదా?
కాదు, పేరు.
kalluru లో pushpa2 release అయింది కదా, అప్పుడు సినిమా రిలీజ్ అయినప్పుడు kalluru థియేటర్లో అయిందా? ఎక్కడ పెట్టుకో కాలేదా?
కాలేదు, కాలేదు.
ఎందుకు కాలేదు?
రేట్ ఎక్కువ రిలీజ్ చేయలేదు.
వారం రోజులు రాలేదా kalluru?
రాలేదు.
చాలా బాధపడ్డారా మీలాంటి పిల్లలంతా?
రాలేదు. తిరువూరు పోయి చూడాలంటే ఎవరు పోతారు చలికి?
తిరువూరులోనా? ఓకే, kalluru లో థియేటర్ ఉండి కూడా ఓపెన్ అవ్వలేదా?
ఓపెన్ కాలేదు.
చాలా బాధాకరమేనా?
అవును.
గోపాలరావు గారు అని ఉన్నారు. చాలా senior politician and social awareness కూడా ఉంది. మన తెలంగాణ అసెంబ్లీలో చాలా చర్చ, అంటే ఒక అర్ధ గంట అసెంబ్లీలో ఒక సినిమా పైన చర్చించడం అంటే చాలా, అది ఆ టైం కూడా అంటే చాలా వాల్యూ. ఒక నిమిషం ఏదైనా చర్చించాలంటే మరి అటువంటిది ఒక అర్ధ గంట చర్చించారంటే చాలా ముఖ్యమైన విషయమే. అల్లు అర్జున్ గారు పక్క రాష్ట్రంలో ఎలక్షన్ జరిగేటప్పుడు అక్కడికి వెళ్ళి ysrcp క్యాండిడేట్కి ఆయన ప్రచారం చేశారని ఒక ఉంది. ఇక్కడ ఏమైనా చేస్తే ఆయన పైన ఇబ్బంది అయిద్దని ఇక్కడ మన తెలంగాణలో ఆయన గారితో ఇటువంటి చర్య చేస్తున్నారు అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్?
అంటే చంద్రబాబు నాయుడు చేస్తే
అక్కడ చేస్తే ఇప్పుడు ఆ స్టేట్ లో చేస్తే ఆ పార్టీకి ప్రచారం చేశారని, సో ఇది ఆయన డైరెక్ట్ గా అది బాగోదు అని ఒక కొంత అందరూ అంటున్నారు.
అది తప్పు. ఇతను పోకూడదు, తొక్కిసలాట జరగకూడదు.
ఉమ్, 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 ఆ, ఉమ్,
నువ్వు మామూలు ఇప్పుడు వేరు, ఆ టైంలో వేరు.
ఉమ్,
జనం ఊరుకోళ్ళు, అభిమానులు చూడాలి చూడాలని పోతారు.
ఉమ్, ఉమ్, ఆ, ఓకే ఓకే, ఉమ్, ఓకే,
పోలీసు వాళ్ళు వద్దన్నారు. పోలీసు వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి. ఇతను ఏమంటాడంటే పర్మిషన్ ఇచ్చినారు అంటారు.
ఉమ్, ఉమ్,
గేట్ వాళ్ళు అతనే చెప్పినారు పర్మిషన్ ఇచ్చినారు, పర్మిషన్ ఇవ్వలేదు, మీరు వస్తే చాలా చికాకు అయింది రావద్దని చెప్పి పర్మిషన్.
ఉమ్, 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 ఆ, ఉమ్,
ఉమ్, ఉమ్,
ఆయన కూడా వచ్చేసినాం. వచ్చేసిన తర్వాత పోలీసులు కొంత కంట్రోల్ చేసినారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళు బాడీ గార్డు ఏందండి నెట్టడం, నెడితే ఏంది అక్కడ అవతల పోయి పడుతున్నారు. బాడీ గార్డులు అంటే అసలు ఏంటి?
ఉమ్, ఉమ్.
వాళ్ళకి కూడా పర్మిషన్ ఉండాలి.
ఆ.
ఎస్పీ దగ్గర నుంచి బాడీ గార్డుని వీళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ?
అదే, అదైతే తప్పంటారు, అటువంటిది ఏం కాదు.
తప్పే, తప్పే. ఆ రాజకీయానికి దీనికి సంబంధం లేదు.
అక్కడ ప్రచారం చేస్తే లేదు.
అది
ఓకే, ఇంకా ఇప్పుడు kalluru లో థియేటర్ ఉందా? kalluru లో ఇక్కడ థియేటర్లో మినీ థియేటర్ ఉంది, 100 సీట్లు ఉంటాయి.
ఉంది చిన్నది
మరి సినిమా రిలీజ్ అయినప్పుడు ఒక వారం, మొదటి వారం రిలీజ్ అయిందా?
చాలా
ఎందుకు కాలేదు?
అమౌంట్ పెట్టలేదు మరి. అంటే చిన్న థియేటర్కి ఎవరు
అంటే అంటే ఇప్పుడు ఒక టికెట్ 3000 అనే తాలకే పల్లె ప్రజలు దాన్ని చూడలేరా?
అది అంతే చూడలేరుగా అంతే.
అంటే ఉన్నోడే చూడాలా? అంటే పేదోడు చూసే పని లేదా?
అందుకని పర్మిషన్ ఇవ్వకూడదు, బెనిఫిట్ షోలు ఇవ్వకూడదు.
ఆ, ఆ.
ఏ టికెట్ 300 ఉంటే ఆ 300 లెక్కనే
అంటే ఇప్పుడు revanthreddy గారు చేసిన చర్య అయితే కరెక్టేనా?
ఇప్పుడైతే కరెక్ట్.
బెనిఫిట్ షో అనేది కరెక్టే కదా? కరెక్టేనా?
అసలు ఇవ్వకూడదు, ఇప్పుడు ఇచ్చినారు కాబట్టి ఇక నుంచి ఇవ్వకూడదనే నిర్ణయంకి వచ్చినారు.
ఆ, ఆ.
అది 3,000 కోట్లు 4,000 కోట్లు బడ్జెట్ అనేది ఎవరి కోసం పెట్టినారు?
సో ఎందుకంటే అసలు అట్లా కదండి. ఇప్పుడు మన raskosamba ఛానల్ kalluru లో సినిమా రిలీజ్ అయినప్పుడే మనం చెప్పాము ఏంటంటే, మీరు ఎక్కడో టికెట్ 1200 అది 3000 పెంచుకున్నారు. సో మా kalluru కూడా ఇప్పుడు kalluru కానీ చాలా ఇటువంటి మండల హెడ్ క్వార్టర్లు అండి థియేటర్స్ ఉన్నాయి. థియేటర్లు ఉండి కూడా ఒక వారం వరకు సినిమా రిలీజ్ కాలేదు, అంటే ఇక్కడ సినిమా లేదు. అండ్ వాళ్ళు మన kalluru థియేటర్ని కూడా మనం చూపెట్టినాం, ఆ వారం రోజులు దాన్ని మూతేసుకొని ఉన్నారు. పిల్లగాళ్ళు ఎవరైనా పోవాలంటే దూరంగా పోవాలి. అంటే ఇప్పుడు మన థియేటర్ లేకపోతే ప్రాబ్లం ఏం లేదు కానీ గోపాలరావు గారు అఫ్ కోర్స్
ఇదిగో అభిమానులు క్రౌడ్ అన్నప్పుడు పోకూడదు, తర్వాత పోదాం, రేటు తగ్గిన తర్వాత పోదాం.
అదే అని పోతున్నారు. కానీ అంటే మనకు థియేటర్ ఉండి కూడా మూతపడుతుందంటే విలేజ్ల్లో పల్లె ప్రజల్ని అవమానిస్తున్నట్టే కదా.
అది వాళ్ళకేం డబ్బు కావాలి ఎక్స్ట్రా.
ఆ,
3,000 కోట్లు 4,000 కోట్లు అని చెప్పి రిలీజ్ చేయటం, వారంలో డబ్బులు రావాలి.
ఆ, వారం రోజుల్లోనే డబ్బులు రావాలి.
అది
తర్వాత ఇక అండ్ ఇంకోటి థియేటర్లో కూడా ఇప్పుడు ఇటువంటి సినిమాలు వచ్చినప్పుడు థియేటర్లో కూడా మీరు ఒక పాప్కార్న్ కొనండి, లేకపోతే ఇంకేమైనా
అన్ని రకాల
చిన్నది తీసినాగా, చిన్న లెన్స్ తీసినాగా,
కొనండి, దానిపైన కూడా రేటు విపరీతంగా వేస్తున్నారు. ఇది
10 రూపాయలు పాప్కార్న్ 50 రూపాయలు
అంటే చిన్న నుంచి స్టార్ట్ చేసినాం.
ఆ రోజు
అమ్ముతారు, అంతే అమ్ముతారు. అది న్యాయం లేదు, ఏం లేదు, గట్టి.
ఇది ఎంతవరకు న్యాయం మరి ప్రభుత్వం?
వాళ్ళకి కొన్ని లక్షలు ఇస్తారు, కొన్ని కోట్లు ఇస్తారు గవర్నమెంట్కి.
ఓకే.
ఆ ప్రకారంగా వీళ్ళు పర్మిషన్ ఇస్తుంటారు.
revanthreddy గారు ఇప్పుడు మొన్నటి వరకు ఏమో బెనిఫిషియల్కి ఇచ్చారు, అన్నిటికి ఇచ్చారు పర్మిషన్, ఇప్పుడేమో నేను ఈయన అంటున్నారు. మరి అసలు ఆయన ఫస్ట్ ఇట్లా ఇవ్వటం అనేది కరెక్టా revanthreddy గారు?
ఏది కరెక్ట్ కాదు.
ఆ,
ఇప్పుడు బెండ్ అయిపోతుంటారు. అది అది సానుభూతి కానీ ఇవేం.
అట్లయితే ఇవ్వద్దు అంటారు. ఓకే, నేషనల్ మీడియాలో అంటే revanthreddy గారు ఢిల్లీలో ఉండి National మీడియాతో మాట్లాడుతూ నన్ను అవమానపరిచారు, నేను తెలుగు విలువని ఆడుకో తీసిపోదాం అనుకుంటున్నా
ఏది లాంగ్ లెంత్? Long length.
నువ్వు
alluarjun గారు అనేది
అతని విలువను పెంచుకుంటాడు కానీ తెలుగుని కాదు.
నేను తెలుగుని సినిమాని ఆడుకో తీసుకెళ్దాం అంటే revanthreddy గారు ఢిల్లీలో కూర్చొని నేషనల్ మీడియాతో మాట్లాడుతూ నన్ను అక్కడికెక్కడికో తీసుకోకుండా ఇక్కడే తీసుకొచ్చారు అని అంటున్నారు. అది ఎంతవరకు?
నీ పలుకుబడి పెంచుకోవటం కోసం నువ్వు ఇవన్నీ చేసినావు అంతే. ఇప్పుడు ఆ అమ్మాయి చనిపోయింది అంటే రెండో రోజు దాకా నీకు తెలియదా?
అసలు అదే కదా,
ఎవరన్నా అనుకుంటా ఇప్పుడు అది ఎమ్మటే టీవీలో వస్తుండే చనిపోయిన సంగతి, ఆ పిల్లగాడు హాస్పిటల్లో చేర్చినారు, తెల్లారి తెలిసిందంట.
తెల్లవారే ఆయన తెలిసిందట. మరి అది ఎంతవరకు?
అది నమ్మదగ్గ విషయమేనా?
తెల్లారి తెలిసింది అంటున్నారు. అది అది మరి మానవత్వం ఉందంటారా లేదంటారా ఆయనకి అసలు?
లేదా ఆయనకి? బయటకు పోతే చికాకు అయిద్దని ఉన్నప్పుడు ఈ తండ్రిను లేకపోతే డిస్ట్రిబ్యూటర్లను లేకపోతే నిర్మాతను డైరెక్టర్ను ఎవరినో పంపించాలి.
ఇంకొకటి, హాస్పిటల్లో పోతే అక్కడ కూడా జనాలు వస్తారు, మళ్ళీ తొక్కిసలాటలు అది చనిపోతుంది అని అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం?
అవన్నీ ఒకటి నువ్వు చెప్పకుండా పోతారు కానీ అప్పటికప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ ఇతను హాస్పిటల్కి వస్తున్నాను జనగారు తెలిసింది.
ఓకే, సీఎంలు ఉంటేనే పోయేస్తున్నారు, మరి నా సీక్రెట్ పోయేటప్పుడు ప్రజలే తెలియదు కదా. అంటే ఆయన పోకుండా ఉండి మళ్ళీ నేను పోతే ఏదన్నా అయితే అని తప్పించుకోవటానికి ఏమన్నా ఇటు మాట్లాడుతున్నారా?
అది అంతే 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 అంతే.
revanthreddy గారు చేసిన పని అయితే మంచిదే అంటారా?
మంచిది.
మంచిదే అంటారు. బెనిఫిట్ షోలు కూడా.
అన్నీ ఖండించాలా. ఇప్పుడు వాడు జైలుకే పోలేదు, అందరిని పరామర్శించడానికి పోయినారు. నువ్వు ఈ అమ్మాయి ఆ పిల్లగాడు హాస్పిటల్లో ఉండు, ఎవరిన పరామర్శించినారా? వాళ్ళ సానుభూతి ఎంత?
అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం, ఒక రోజు పోయి వచ్చారట, రాగాలోనే ఇంటికి వచ్చేటాక ప్రతి వాళ్ళు పెద్ద పెద్ద ప్రొడ్యూసర్స్ కూడా పోయి అది పరామర్శించటం అండ్ అది వీడియోలు రిలీజ్ చేయటం, పేపర్లు వేయటం, అది ఎంతవరకు సబ్ అంటారు?
అది కరెక్ట్ కాదుగా. ఇప్పుడు వాళ్ళు సినిమా వాళ్ళు కూడా ఖండించాలి, ఇది తప్పు జరిగింది, ఈ పొరపాటు ఎప్పుడు జరగటానికి లేదు అని చెప్పి పరామర్శించడానికి పోవాలి, అన్నీ చేయాలి. ఏమి చేయలేదు అది వాళ్ళు అసలు లెక్కలేదు జనం అంటే.
తర్వాత తర్వాత అనేది ఫస్ట్ పుష్ప రిలీజ్ అయినప్పుడు వీళ్ళు ఏం చేశారంటే, పుష్ప సంబంధించిన యాజమాన్యం సినిమా వాళ్ళు పోయి రాష్ట్రపతి గారు ఉన్నారు కదా, పోయిన మన రాష్ట్రపతి గారిని, మేడం గారు మా సినిమా చాలా బాగుంది మీరు వచ్చి చూడండి అని చెప్పారు రాష్ట్రపతి గారికి. మరి వచ్చిందో రాలేదో, రాలేదని కూడా అన్నారు. ఏది అది ఒక స్మగ్లింగ్ సంబంధించిన సినిమా రావద్దని అన్నారు.
ఇప్పుడు అది స్మగ్లింగ్ సంబంధించింది.
అసలు అట్లా
అది నువ్వు జనానికి ఏం మెసేజ్ ఇస్తున్నావు? స్మగ్లింగ్ చేయమనేగా. స్మగ్లింగ్ చేసి పెద్ద హీరో కావాలని అంటే అది తప్పు లేదని అంటేగా.
మరి అటువంటి వాటిని ప్రభుత్వ అధికారులు రావని పిలిపించటం అనేది కూడా అది మంచి సంప్రదాయం.
అది
అంటే ఇప్పుడు ఒక రాష్ట్రపతి వచ్చి చూసిపోతే వాళ్ళకి మంచి ఇన్కమ్ వస్తుందిగా.
కరెక్ట్. అది క్రేజ్ పెరిగిద్ది అది.
సో ఇప్పుడు నేను ప్రభుత్వాలు కూడా ఇప్పుడు ఒక మంచి సినిమా తీసినప్పుడు దానికి ఏమన్నా రాయితీలు ఇవ్వాలి, రేట్ పెంచుకోవాలి.
ఇప్పుడు
కానీ మరి ఇటువంటి సినిమాలను ఇప్పుడు పిల్లలు ఉన్నారు, ఇట్లా దొంగతనం చేస్తే అది చేస్తే అంటే అది ఒక సినిమా, మనం దాన్ని ఏమంటలే కానీ బట్ అటువంటి సినిమాలకి మనం రాయితీలు ఇచ్చి టికెట్ పెంచుకొని బెనిఫిట్ షోలు ఇస్తే ప్రభుత్వ చర్య కూడా అది కరెక్టేనా?
ఉండకూడదు, తప్పది. అందుకని అంటున్నారు కదా, ఇది ఇవ్వము, చేయనంటున్నారుగా అది.
ఓకే. ఇది మనమైతే మంచి సినిమా, అది సమాజాన్ని మంచి ఉద్ధరించే సినిమాలకి కొంచెం ఏమైనా రాయితీలు ఇచ్చి బెనిఫిషియల్ వేయటం కరెక్ట్ అంటారు.
అది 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 అవును.
ఇప్పుడు
ఇప్పుడు దేశానికి సంబంధించింది, ప్రభుత్వాలకు సంబంధించింది, తెలంగాణ స్టేట్ కాబట్టి తెలంగాణకు సంబంధించింది అని ఉంటే ఇవ్వచ్చు. నువ్వు స్మగుళ్ళు చేసిన దానికి నువ్వు ఇస్తారు.
ఇప్పుడు revanthreddy గారు చేసిన చర్య అయితే చాలా మంచిది.
కరెక్టే.
ప్రజల్లో అయితే మంచి ఆనందం ఉందా? అందరూ హ్యాపీనా అండి?
బాగానే ఉంటుంది. హ్యాపీ.
ఓకే. వాళ్ళు ఇప్పుడు సినిమా తీసినప్పుడు కూడా పల్లెటూర్లకి
ఎంత ప్రౌడ్ కాకపోతే ఇప్పుడు బయట జరిగింది వెళ్ళిపోమని చెబితే నేను సినిమా అయిపోయిన దాకా నేను వెళ్ళను, నేను ఎమ్మటే వెళ్ళిపోయినా చెబుతాను, రాక వెళ్ళిపోవాలా, సినిమా అయిన దాకా ఉండడు. ఎంత చికాకండి అది.
అయితే ఇది రాజకీయం ఏం లేదు, లేదంటారా?
రాజకీయాలే.
రాజకీయం ఏం లేదు. revanthreddy గారు చేసిన చర్య అయితే మంచిదే అంటారు.
రాజకీయం ఏది, దేనికోసం రాజకీయం ఏంటి చేయాలి? అతని వల్ల అరెస్ట్ చేస్తే ఆయన ఉపయోగం ఏమన్నా? ఏమంటే బెయిల్ వచ్చింది. ఆ బెయిల్ ఇవ్వటం కూడా తప్పండి అది. మన సామాన్య మానవుడికి అయితే ఆ రకంగా ఇస్తారా? 53 రోజుల దాకా బెయిల్ ఇవ్వాలి. మరి ఎమ్మటే 24 గంటలు కాల అది.
ఓకే. సో ఇందులో అయితే రాజకీయం లేదు. రేట్లు ఎక్కువ పెంచి అట్లా చేయొద్దు.
అది అంతే,
పల్లెటూరులో సినిమా రిలీజ్ చేయాలి. అందరూ ప్రభుత్వ రూల్స్ అన్ని అందరికీ ఒకటే అంటారా?
అందరికీ ఒకటే ఉండాలండి.
ఎందుకంటే ఒక మహిళ చనిపోయి ఆ బాబు బాగలేని స్థితిలో కనీసం పోయి పరామర్శించాలని ఒక సాంప్రదాయం అనేది లేదనేది కరెక్ట్.
అవును, లేదు అది. ఇతను బాబు పైన తండ్రిని బావులుగా. ఇప్పుడు మనం
అల్లు అరవింద్ గారు.
అరవింద్ అతనని పోవాలిగా, అతను నిర్మాత, డైరెక్టరు, ఆయన పోయే వాళ్ళకి తన కొడుకు తరపున పోవాలి కదా.
సెట్లు వేస్తారు, ఆడికాడికి సెట్లు, పెద్ద పెద్ద సెట్లు వేస్తారు.
అవును.
నేను వేల కోట్ల బిజినెస్ చేసా అంటారు. వాళ్ళు కూడా టికెట్ విపరీతంగా పెంచేసి మీరు సెట్లు వేసుకొని ఆడ పెద్ద ఖర్చు పోయేది లేదు, పాడలేదు, అది సమాజానికి ఉపయోగపడతా లేదని కానీ అంతంత రేట్లు పెంచడం కరెక్ట్ అంటే వాళ్ళు మనం గౌరవిస్తున్నాం, పెద్ద డైరెక్టర్ని గౌరవిస్తున్నాం, ప్రొడ్యూసర్ని గౌరవిస్తున్నాం.
అవును.
కానీ మీరు ఏదేదో సెట్లు వేసుకొని అంతంత రేట్లు నీతి నిజాయితీ చూపెడుతున్నారా లేదా?
ఏం చేసినా సమాజానికి నీతి నిజాయితీ ఎక్కడ చూపిస్తున్నారు? చూపెట్లా. ఏదో వాళ్ళ గొప్ప కోసం అవన్నీ చేయటం కానీ సినిమా వలన సమాజానికి ఏం ఉపయోగం లేదు. ఈ పుష్ప ఏంది స్మగ్లింగ్, స్మగ్లింగ్ అంటే నువ్వు స్మగ్ల్ చేయమనేగా, స్మగ్ల్ చేస్తే హీరో అన్నట్ట.
అది
అధికారిని ఆడటం, అధికారుల్ని కొట్టడం, చేయటం,
అంటే వారం రోజుల్లో సినిమా డబ్బులు రావాలని అంతంత రేట్ అండి.
అంతే. అంతే. తర్వాత ఆడనే ఆడపోదు మాకేంది అన్నట్టు.
అంటే ఇప్పుడు అంత రేటు పెట్టుకొని వాళ్ళ ఫ్యామిలీ అండి 12,000 రూపాయలు పోయి ఇద్దరు మనుషులు చనిపోయారు. ఒక 12,000 అంటే సామాన్య కుటుంబం ఒక రోజు ఒక నెల నివసించేది అండి కావాలి కదండి.
మనకి బుద్ధి లేదు, చూసేవాళ్ళ బుద్ధి లేదు. అరే ఉండొచ్చండి.
అట్లా అవ్వదులేండి. అంటే
మన తప్పు అంతే, ప్రజలది తప్పు.
ప్రజలు తప్పు చేస్తున్నాం లేదు, ప్రభుత్వాలు కూడా అంతంత రేట్లు అనేది అసలు అది కాదు.
పెంచకూడదు, అందుకనే బుద్ధి వచ్చిందిగా.
ఇప్పుడు మీరు అంటున్నారు వారం రోజుల్లో డబ్బులు రావాలని అంటున్నారు. వారం రోజులు కాకపోతే ఇంతకుముందు 100 రోజులు సినిమాలు నడవలేదా?
ఎన్ని రోజులు? 3 సంవత్సరం ఆడినవి ఉన్నాయి.
కనీసం 50 రోజుల్లో వస్తుంది. కానీ రేట్ అనేది అట్లా. ఇప్పుడు జనాలకి వినోదం కావాలి కంపల్సరీ, కానీ రేట్
ఇప్పుడు థియేటర్ వాడికి ఆ 20,000 షోకి, ఒక్కో షోకి 10 లక్షలు వస్తుంది.
అది
నీకు ఇచ్చేది 20,000, 20,000.
ఏంటంటే థియేటర్ ఆయనకి 20,000 షోకి.
తగ్గిన 9,80,000 వీళ్ళకే. అంతే మరి. షో థియేటర్ వాళ్ళకి ఏం లేదు, రెంట్కి తీసుకోవటం థియేటర్ని.
ఇదైతే చాలా అన్యాయం అంటారా?
అన్యాయమే.
ఓకే, thank you అండి గోపాలరావు గారు, నాకు చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇది రాజకీయ కక్ష ఏం లేదంటారు.
లేదు, రాజకీయం అతనితో రాజకీయం
సో మన పల్లెటూరులో అయితే సినిమా రిలీజ్ చేయాలంటారు, బెనిఫిట్ షోలు వద్దంటారు, తక్కువ రేటుకే టికెట్ ఇవ్వాలంటారు.
అంతే. వెనకటి సినిమాల్లో నీతి నిజాయితీగా ఉండేది, ఒక జమీందారులకి వ్యతిరేకంగా ఉండేది, ఒక అలాంటి సినిమాలు తీసేది.
అండ్ నీతి నిజాయితీ గల మంచి సినిమాలకే రాయితీలు కూడా ఇవ్వాలి, బెనిఫిట్ షోలు ఇవ్వాలంటారు.
ఇవాళ అంతే అంతే.
Thank you Gopalarao గారు, thank you very much అండి, thank you. Kiran Perumalla Kiran and shuttle player ఉన్నారు ఈడ. సో ఈయన మంచి సినిమా అభిమాని, సినిమా రిలీజ్ గ్యాంగ్లోనే వెళ్తుంటారు. సో కిరణ్ గారు, ఓకే, ఇప్పుడు రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం అసెంబ్లీలో అల్లు అర్జున్ గారి పుష్ప సినిమా పైన అసలు చాలా ఇష్యూ నడుస్తుంది.
హ్మ్. అవును.
లో pushpa2 cinema release అయినప్పుడు మన మినీ థియేటర్లో వేసారా?
అంటే వాస్తవంగా సినిమా రిలీజ్ అయిన రోజు వేయలేదు. తర్వాత ప్రీషోలు కూడా నడుస్తాయి అన్నారు కానీ వేయలేదు. వాస్తవంగా ఇది ఆర్థిక కారణాల వల్ల ఏమన్నా
మరి ఎందుకు వేయలేదు ఇక్కడ?
హై పేమెంట్ రిక్వైర్మెంట్ ఉందని చెప్పేసి ఆపారు. తర్వాత రేట్లు తగ్గిన తర్వాత, టికెట్ రేట్లు తగ్గించిన తర్వాత వాళ్ళు ప్రింట్ తేవడం జరిగింది.
సో టికెట్ రేట్ ఎక్కువ ఉందనే ఉద్దేశంతో వీళ్ళు ఇక్కడ తీసుకురాలేదు.
అవునవును. కేవలం అదే ఉద్దేశంతోటి 3 డేస్ తర్వాత దాన్ని ప్రింట్ రిలీజ్ చేయడం.
అంటే టికెట్ అప్పుడు మరి టికెట్ రేటు విపరీతంగా పెంచడం అనేది కరెక్ట్ అసలు అది?
పెంచడం అంటే సినిమా బడ్జెట్ కాస్ట్‌ని బట్టి వాళ్ళు ప్రిఫర్ చేస్తున్నారు కానీ, మనం వాస్తవంగా అంత పెంచడం కూడా సామాన్యుడికి సరికాదు అది. దాన్ని కొంచెం దృష్టిలో పెట్టుకుంటే.
అంటే డబ్బున్నోడు ఎమ్మనే పోయి చూడవచ్చు సినిమా, అంటే పేదోడు ఇక వాడు పోయి సినిమా చూడొద్దా?
అవును. డబ్బులు వాళ్ళకే కదా కష్టం. ఇప్పుడు ఉన్నోళ్ళైతే ఎంత పెట్టైనా 1000 పెట్టి, 2000 పెట్టి కూడా కొనుక్కునేటోళ్ళు ఉన్నారు. లేనోళ్ళే కదా కొంచెం తగ్గితే 100 రూపీస్ అయిన తర్వాత అందుబాటులో ఉంటదని చెప్పేసి మన kalluru వాళ్ళు దాన్ని ప్రిఫర్ చేసి రేట్లు తగ్గాక తీసుకురావడం జరిగింది.
అదే ఇప్పుడు సిటీలో సో మనలాంటి kalluru కి అసలు థియేటర్ అనేది పెద్దగా నడుస్తుందో లేదో, అయినా ఆ థియేటర్ వాళ్ళు మన ప్రజలకు వినోదం ఇవ్వాలనే ఉద్దేశంతో థియేటర్ కట్టారు.
ఇచ్చారు. బాగానే నడిచింది. అవునవును. కేవలం అదే ఉద్దేశం. అవునవును. అవును.
వాళ్ళని కూడా మనం అప్రిషియేట్ చేయాలి కదా.
అవును. అప్రిషియేట్ చేయాలి. ఇప్పుడు అసలు kalluru లో 3 హాల్లు ఉన్నప్పుడు కూడా ఫుల్ రష్ నడిచిన రోజులు ఉన్నాయి. మా చిన్నప్పుడు ఈవినింగ్ నుంచి మార్నింగ్ షోలు కానీ ఏ హాల్ అయినా ఏ సినిమా వచ్చినా సరదాగా చూసేటోళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ చుట్టుపక్కల.
మంచి ఉద్దేశంతో కట్టిన థియేటర్ వాళ్ళు 1 వీక్ మూత వేసుకున్నారు. ఇది ఏమాత్రం సరైన అదైనా?
అవునవును. అవునవునవును. వాస్తవమే. సరైనది కాదు. సరైనది కాదు. ఎందుకంటే అంటే సినిమా బడ్జెట్ ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళు కాస్ట్ ఆఫ్ లివింగ్ చెప్పుకుంటారు. దాన్ని బట్టి వాళ్ళు కొంచెం వాళ్ళు కూడా చూసుకోవాలి కదా!
అంటే కాస్ట్ ఆఫ్ మూవీ ఉంటే అంటే అది ప్రొడ్యూస్ చేసేటప్పుడు అంటే వాళ్ళ బడ్జెట్ అయితే దాన్ని ఎక్కువ రోజులు వాళ్ళు నడిపించుకోవచ్చు.
మూవీ అంటే అవునవును.
కానీ నాకు 1 వీక్లోనే డబ్బులు రావాలని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అట్లా రేట్ పెంచడం
అట్లా ఈ రోజులు ఎవరు చూస్తున్నారు సార్? వాళ్ళ బెనిఫిట్స్కే 2-3 వేలు పెడుతున్నారు. వాళ్ళు చూసేటోళ్ళు వాళ్ళు చింపుకొని చింపుకొని అవి చూస్తున్నారు. సామాన్యులకి ఆడదాని సినిమా మనం చూసారు కదా రీసెంట్గా, వాళ్ళు టికెట్స్ లేకపోయినా పాపం వాళ్ళు చూద్దామని వెళ్ళారు. వాళ్ళు తొక్కిసలాట్లో ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. సామాన్యులు పోయి ప్రాణాలు కోల్పోవడం తప్ప ఏముండదు. బెనిఫిట్స్ వల్ల ఉపయోగం ఏముండదు. వాళ్ళకి సినిమా మూవీ యూనిట్కి తీసిన డబ్బులు రావాలని చెప్పేసి వాళ్ళు ఎక్కువ రేట్లు పెడతారు తప్ప దాన్ని సామాన్యుడు అర్థం చేసుకోవాలి. మనం పోయి మన అవును అవును కంపల్సరీ ఫ్యాన్స్ అన్నాక పోతారు.
అంటే మనం పోతారు కదా, కంపల్సరీగా పోతారు. సినిమా అనేది
కానీ అంత హై బడ్జెట్ లో ఫ్యాన్స్ చూసే అంత రేంజ్ లో మరి వాళ్ళు
చేసిన చర్య అయితే సరైందేనా?
revanthreddy గారు చేసింది ఒక రకంగా సరైందే, ఒక రకంగా వాళ్ళని కూడా తప్పు పట్టలేము. ఎందుకంటే సెలబ్రిటీ వచ్చినప్పుడు ఇంట్లో ఉన్న పిల్లల్ని తీసుకొని మనం అంత ఇబ్బందికి పడిపోయి దాన్ని తొక్కిసలాట జరిగి అనుకోకుండా జరిగింది. ఏదైనా మనం అది అనుకోలేము కూడా. అది ఏదైనా జరిగిన సంఘటన దుర్ఘటన, బాధాకరం.
బెనిఫిట్స్
అది
అంటే మరి ఆయన చనిపోయిన తర్వాత పోయి పరామర్శించాల్సిన బాధ్యత ఉందా లేదా?
పరామర్శించాల్సిన బాధ్యత ఉంది. అప్పటికే దాన్ని కాంపన్సేషన్ ఇచ్చారు, కాంపన్సేషన్ రూపంలో ఇచ్చారు సార్. కాంపన్సేషన్ ఇచ్చినా అది సరితూగదు అనుకోండి ప్రాణం విలువకి.
బట్ పరామర్శించాలా వద్దా?
కాకపోతే ఏంటంటే పరామర్శించడానికి ఆయన మళ్ళీ బయటికి పోతే ఇబ్బంది అవుతుందని కోర్టు ఇవన్నీ జైలుకి పోవటం ఇవన్నీ.
అయిద్దా? ఎందుకు అయింది అట్లా? ఎందుకు అయింది? ఇప్పుడు అక్కడ పోతే ఎందుకు అయింది?
అవును అవును,
మామూలుగా ఆయన ఇన్ఫర్మేషన్ ఇచ్చి అట్లా వెళ్ళి పోయేస్తే అట్లా ఉంటుందా? ముందే
ముందే పోలీసులతో పాటు బందోబస్తుకి వెళ్ళి చూసి రావడానికి ఇబ్బంది ఏమి ఉండదు. రీసెంట్గా మరి పోతా అన్నారు కదా, స్టేట్మెంట్ ఇచ్చారు కదా నిన్న.
ఆయన అంటే తప్పించుకోవటానికి నేను పోతే మళ్ళీ ఆడ ఇదైద్దని ఉద్దేశంతో ఆయన మాట్లాడుతున్నారు అంటున్నారు.
అది వారికి విజ్ఞతకి వదిలేయాలి, ఏమన్నా అవకాశం ఉంది.
నేషనల్ మీడియాలో revanthreddy గారు మాట్లాడకూడదా అల్లు అర్జున్ గారి గురించి?
ఎందుకు మాట్లాడరు?
కనీసం పరామర్శించలేదని.
ఒక ముఖ్యమంత్రి గారు మాట్లాడకపోతే ఎట్లా? మనకు ముఖ్యమంత్రి గారు నాయకుడు కదా, ఆయన మాట్లాడకపోతే
అంటే నేను అల్లు అర్జున్ గారు, నేను తెలుగు ఇండస్ట్రీని ఎక్కడికో తీసుకుపోదామంటే revanthreddy గారు నన్ను అక్కడి నుండి ఇక్కడ తీసుకొచ్చిండు, కిందికి తీసుకొచ్చిండు, పైన ఆకాశం నుండి నన్ను పాతాళంలో పడేసిండు అని cm revanthreddy గారిని అల్లు అర్జున్ గారు అంటున్నారు.
అట్లేం లేదు, అట్లేం అట్లేం లేదు, అట్లేం లేదు.
ఇది ఎంతవరకు కరెక్ట్?
దాన్ని ఖండించాల్సిన విషయమే. ఆ cm గారితో మాట్లాడిన దాంట్లో కూడా న్యాయం ఉంది. ఆయన రాజకీయ కోణాలు ఏం లేవు.
రాజకీయ కోణం ఏమైనా ఉందంటారా?
మామూలుగా సరే పేరు మర్చిపోయినని
ఎందుకంటే మన అల్లు అర్జున్ గారు ఇప్పుడు జగన్ గారికి ఆడ సపోర్ట్ చేశారనే ఉద్దేశంతో చంద్రబాబు.
అది ఎంతవరకు అనేది మరి మనకి మనం అంత ఆలోచించదగ్గ అభిప్రాయం కాదు, అది వారికే తెలియాలి.
Thank you, thank you.
Success meet जब अल्लू अर्जुन बात कर रहे थे, revanthreddy नाम भूल गया।
ఏం చదువుతున్నారు?
నాది బీటెక్ అయిపోయింది.
బీటెక్ ఎక్కడ చేశారు?
హైదరాబాద్లో గోకరాజు రంగరాజు కాలేజ్లో బీటెక్ అయిపోయింది.
సంధ్య థియేటర్ ఇష్యూ మాట్లాడుతున్నారు మీరు ఇప్పుడు. ఇప్పుడు revanthreddy గారు జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం, బెనిఫిట్ షోలు ఇవ్వద్దని అంటున్నారు. సో మన kalluru లో థియేటర్ ఉందిగా, ఉందా? మినిస్టర్ థియేటర్ ఉందా? ఆ థియేటర్కి ఎప్పుడు మీరు థియేటర్ ఎందుకు కట్టారంటే మన వాళ్ళు తిరువూరు పోతున్నారు, చాలా ఇబ్బంది అవుతుందని వాళ్ళు థియేటర్ కట్టారు. సో అది మంచి పనే. మరి ఆ థియేటర్ని pushpa2 release అయినప్పుడు ఆ బడ్జెట్ భరించలేక వాళ్ళు సినిమా వేయలేదు. మన వాళ్ళు అందరూ వారం రోజులు సినిమా చూడలేదు, పోయిన వాళ్ళు తిరువూరు పోయారు. ఇది మంచిదా? టికెట్లు పెంచడం అనేది అంతంత రేట్లు మన విలేజ్లో కూడా అంత రేట్ పెంచడం కరెక్టా?
లేదు, పెంచకూడదు.
ఎందుకంటే మన గారు ఇప్పుడు యాక్సిడెంట్ అయ్యి ఒక ఇద్దరు చనిపోయినప్పుడు వాళ్ళని పరామర్శించాలా వద్దా?
అది చేయాలి. మంచితనం అనేది ఒకటి ఉండాలి. బట్
రవి ముగ్గు వెంకటాపురం రిలీజ్ అయినప్పుడు మ్యాక్సిమం సినిమా చూస్తుంటారు. రవి గారు, ఇప్పుడు నిన్న అసెంబ్లీలో అర్ధగంట పైగా అల్లు అర్జున్ పుష్ప 2 రిలీజ్ ఆ సినిమా అసెంబ్లీలో చర్చ జరిగింది.
సార్. హ్మ్.
kalluru లో పుష్ప 2 రిలీజ్ అయిన మొదటి వారం kalluru లో సినిమా థియేటర్లు వేసారా వేయలేదా?
వేయలేదుగండి.
ఎందుకు వేయలేదు?
అది మరి ఇక మరి బాక్సు అందుబాటులో ఉందా? లేకపోతే దాని టికెట్‌లో ఎక్కువ ఉంది కాబట్టి రేటు దాని ప్రకారం తీసుకురాలేదని చెప్పి జనాభా టాక్.
అంటే టికెట్ రేట్ ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ ప్రజలు దాన్ని భరించలేరనే ఉద్దేశంతో సినిమా వేయలేదా?
ఆ! అవునవును. సామాన్య మానవులకి భారం గదా! 200, 1300 రూపాయలంటే కనీసం రోజు కూలికి పోయి తెచ్చుకునేవాడు ఇంట్లో కట్టడం కష్టం కాబట్టి దాన్ని బేస్ చేసుకొని ఆగిపోయారన్నమాట.
ఇప్పుడు kalluru లో థియేటర్ అనేది కట్టడం తప్పంటారా? కట్టిన ఆయన థియేటర్ కట్టిన ఆయనది తప్పేనా? మరి
కట్టినాయనది తప్పంటే అది అది ఎవరు చెప్పేది కాదు. ఎందుకంటే పాపులేషన్ బట్టి ఆయన చూసుకోవాలి.
ఇప్పుడు ఆయన ప్రజలకి అయితే అట్లా అంటలేదు, ఆయన ప్రజలకు వినోదిద్దామని ఆయన కట్టాడు.
ఆ!
సో సినిమా వాళ్ళు సినిమా రిలీజ్ చేసుకున్నారు. సో మేము ఎక్కువ బడ్జెట్తో సినిమా తీసినాం అన్నారు. మరి ఇంత ఇంత రేట్ పెట్టినప్పుడు సినిమా థియేటర్ ఉండి కూడా వాళ్ళు బంద్ చేసుకోవటం అనేది ఎంతవరకు సబబు?
ఆ!
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు 50 రోజులు నడిపిస్తే ఆ సినిమా డబ్బులు రావా?
వస్తాయి. 50
అంటే నీకు ఒక వారం రోజుల్లోనే రావాలని.
అది తప్పండి. తప్పు తప్పది. 50 ఇప్పుడు వాడు 10 రోజులు ఉంది. 50 రోజులు అనుకుంటే వాడు పెట్టిన అమౌంట్ వస్తాయి. 10 రోజులంటే వాడు ఒక డిస్ట్రిబ్యూటర్ నష్టపోతారు. ఆ హాలు యజమాని కూడా నష్టపోయే అవకాశం ఉంది కాబట్టి ఎక్కువ రోజులు పెంచి ఆడించుకోమని చెప్పేసి వాళ్ళు పర్మిషన్ ఇవ్వాల.
సో కరెక్ట్ అసలు?
బెనిఫిట్ షో అంటే ఏ ఏ సినిమాకైనా వేస్తారు. కానీ దీనికి ఎక్కువ వేశారు కదా షోలు. 1 డే బిఫోర్ వేశారు. 1 డే బిఫోర్ అనేది అసలు అది చాలా తప్పు. దీనివల్ల చాలా చాలా మంది తొక్కిసలాటలో ఇదయ్యారు.
బాస్కెట్ బాల్ కోర్టు.
ఒక ఫ్యామిలీ కూడా మరణించిందన్నమాట.
revanthreddy గారు చేసిన చర్య మంచిదే అంటారా?
revanthreddy గారు చేసింది చాలా మంచిది. ఆ!
సో revanthreddy గారు చేసిన చర్య అయితే మంచిదే అంటారు.
ఆ! మంచిదే. ఎందుకంటే
అల్లు అర్జున్ గారు ఆ బాబుని పరామర్శించకపోవడం తప్పేనా?
అల్లు అర్జున్ గారు పొయ్యి పరామర్శించాలి. కానీ ఆయన నెగ్లెక్ట్ చేశాడు. అర్థమైందా? ఇప్పుడు సహజంగా ఎవరైనా మరణిస్తారు. సానుభూతి పరంగా పోయి మాట్లాడతారు. అది కూడా లేకుండా ఆయన అట్లుండంటే మరి అది ఏ ఉద్దేశం మీద ఉన్నారో మాకు అర్థం కావట్లేదు. దీన్ని ప్రజలు గమనించి రోజు ఈరోజు
అంటే బెనిఫిట్ షోలు ఇప్పుడు సామాజికంగా ఉపయోగపడే, సమాజ అభివృద్ధికి ఉపయోగపడే వాటికి బెనిఫిట్ షో వేస్తే మంచిదంటారా? ఇటువంటి సమాజాన్ని పాడు చేసే సినిమాలకి
సమాజానికి ఉపయోగపడేదైతేనే ప్రజలు అంగీకరిస్తారు. మరి సమాజానికి ఉపయోగపడని ఫిలిం తీసి ఇది చేస్తే
ఎందుకు ఇప్పుడు ప్రజలు అట్లా ఏం లేదు కదా, సమాజానికి ఉపయోగపడకపోయినా వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ కాబట్టి.
ఇదైతే సమాజానికి ఉపయోగపడే మూవీ కాదండి. అది.
ఇప్పుడు మరి సమాజానికి ఉపయోగపడకపోయినా ప్రజలు బాగా ఆదరించారని అంటున్నారు. సో ప్రజలు చూస్తున్నారు.
ఆదరించారంటే ఆ ఫ్యాన్ని బట్టి ఆదరించారండి. ఆ!
బట్ ప్రభుత్వాలు ప్రజలు అనేది ప్రభుత్వాలు ఏం చేయాలంటారు?
అది.
ఇప్పుడు సమాజానికి ఉపయోగపడే సినిమాకి బెనిఫిట్ షో వేయటం కానీ రేట్ పెంచడం కానీ చేస్తే మంచిదంట.
అది కూడా ఏంటి మరీ 1300 అంటే ఎట్లా సాధ్యం అండి? చెప్పండి, మీరు చెప్పండి.
పల్లెల్లో అయితే థియేటర్లు కంపల్సరీ అంటారా?
అది. ఎక్కువ కంపల్సరీగా ఎంత మరి పల్లెల్లో, ఎందుకంటే అక్కడ మరి పాపులేషన్ బట్టి వాడు ఎక్కువ బాక్స్ కొనుక్కొస్తాడు కాబట్టి మరి వాడికి ఆ అమౌంట్ రావాలి కదా. మరి ఆ అమౌంట్ రావాలంటే 10 రోజులు అంతా 20 రోజులు ఆడిస్తే వాడికి బెనిఫిట్ ఉంటుంది అనమాట.
ఇప్పుడు revanthreddy గారు congress ప్రభుత్వం చేసిన పని అయితే మంచిదే అంటారు అల్లు అర్జున్ గారి విషయంలో.
నెంబర్ 1 నేనైతే యాక్సెప్ట్ చేస్తున్నాను. revanthreddy గారికి మరీ మరీ కంగ్రాట్ చెప్తున్నా.
సినిమా ఇండస్ట్రీకి కూడా కొంచెం ఒక అవేర్నెస్ అంటే వాళ్ళు
ఇప్పుడు అదే కాదండి, ఇప్పుడు దిల్ రాజా గారిని ఫిలిం ఛాంబర్ చైర్మన్ చేశాడు.
అధ్యక్షులు.
ఆయన తెలియదని చెప్పండి. అదే ఆ మూవీ తెలిసి కూడా ఈ పాటికి ఆయన ఏదో అంటే మరి ఖండించాడు కదా ఆయన.
మరి అల్లు అర్జున్ గారు ఏమంటున్నారంటే, నేను తెలుగు సినిమాని ఇక్కడ నుండి అక్కడే తీసిపోదాం అనుకున్నా, బట్ revanthreddy గారు నన్ను ఢిల్లీలో కూర్చొని మీడియాతో మాట్లాడుతూ, revanthreddy గారు నేషనల్ మీడియాతో మాట్లాడుతూ, నేను తెలుగు ఇండస్ట్రీని ఇక్కడ నుండి అక్కడ తీసిపోదాం అనుకుంటే రేవంత్ మీడియాతో మాట్లాడుతూ నన్ను ఆకాశం నుండి కింద పడేశారు అంటున్నారు. ఇది
అది తప్పండి, తప్పండి. వాళ్ళు నేషనల్ స్థాయి ఎంతమంది పోలేదండి, జాతీయ స్థాయి ఎంతమంది పోలేదు చెప్పండి. అంటే ఏం పోతేనే పోయినట్లు లెక్క. అది కరెక్ట్గా అండి. revanthreddy గారి మాట చాలా కరెక్ట్. ఆయన మాటలు అందరూ కూడా చాలామంది అంగీకరించారు. అది మిస్గైడ్ చేసుకొని ఆయన మీద అట్లా దుష్ప్రచారం చేస్తారు. revanthreddy అసెంబ్లీ కానీ ఢిల్లీలో కానీ మాటలు చూస్తే అందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
అయితే ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి కూడా revanthreddy గారు ఒక జర్క్ ఇచ్చినట్టేనా?
కంపల్సరిగా అంతేగండి.
వాళ్ళు కూడా సామాన్య మనుషులే, మీరు అందరితో కలిసిపోవాలి, అందరితో మంచిగా ఉండాలి, మీరు డబ్బులు కూడా.
అందరూ కలిపి అందరూ ఈక్వల్ అనే చెప్పేసి ఆయన చెప్పాడండి. అందరూ ఈక్వల్, ఇక్కడ ఎవరు ఎక్కువ హెచ్చు తగ్గులు ఉండదు.
ఓకే.
అది చాలా బాగా చేశాడు ఆయన.
revanthreddy
చెప్తున్నా కదా, అందరూ ఈక్వల్ అని.
అని డేరింగ్ డాషింగ్ అంటారా?
ఏమండి,
డేరింగ్ డాషింగ్ అంటారా? ఎందుకంటే సినిమా ఇండస్ట్రీతో పెట్టుకోవటం అనేది కూడా సీఎంలకి కొంచెం భయం, రేపు ఎలక్షన్ టైంలో వాళ్ళు వెళ్ళిపోతారా అనే ఒక ఫీల్ ఉంటుంది.
ఏమంటే మంచిని అంగీకరించాలండి.
revanthreddy గారు మరి అంత డేర్ చేసి అసెంబ్లీలో ఒక అర్ధగంట మాట్లాడి చేశారంటే అది మంచి చర్య అంటారు.
అవును, మంచిదే, చాలా మంచిది.
అది రాజకీయ కోణం అయితే కాదంటారు, రాజకీయ కోణం అయితే కాదంటారు.
రాజకీయ కోణం కదండి, జరిగిన సంఘటన బట్టి ఆయన మాట్లాడాడు.
ఓకే, సో ఇది రాజకీయ ఉద్దేశం అయితే కాదంటున్నారు.
అదే జరగకపోతే మాట్లాడు కదా, అది
ఇంకా మన kalluru లో మాట్లాడినప్పుడు అఫ్ కోర్స్ ఆయన ప్రచారం చేసిందిలే కానీ బట్ ఇది అయితే రాజకీయ కోణం కాదంటున్నారు. ఒక మనిషి చనిపోయి ఒక బాబు బాగలేనప్పుడు కనీసం పరామర్శించడం అనేది ఒక మానవత్వం అంటున్నారు.
ఉండాలి కండి.
సో ఈ రేట్లు కూడా విపరీతంగా పెంచడం అనేది కూడా, రేట్లు పెంచడం అంటే మెయిన్ ఏం జరుగుతుందంటే వీళ్ళు 1 వీక్లోనే మా బడ్జెట్ రావాలనే ఉద్దేశంతో వాళ్ళు విపరీతంగా పెంచుతున్నారు. సో ఇది చాలా దుర్మార్గం అంటున్నారు పల్లెల్లో. ఎందుకంటే వాళ్ళు థియేటర్లు కట్టుకొని ప్రజలకి వాళ్ళకి వినోదం ఇద్దామనే ఉద్దేశంతో kalluru లో థియేటర్ కడితే, kalluru కాదు మండల హెడ్ క్వార్టర్స్లో థియేటర్ కడితే కనీసం ఆ థియేటర్లో వాళ్ళు బంద్ చేసుకున్నారంటే చాలా బాధాకరం థియేటర్ ఛానల్ తరపున. సో ఎప్పుడైనా యాజమాన్య అంటే ప్రొడ్యూసర్స్, నిర్మాతలు కానీ, సినిమా తీసే వాళ్ళు డిస్ట్రిబ్యూటర్స్ కానీ ఎవరైనా వాళ్ళు సినిమా నడిపించుకోవటానికి ఒక వారంలో వచ్చే కనెక్షన్ ఒక 50 రోజుల 20 డేస్ అట్లా పెంచుకోండి. కానీ మీకు వారం రోజుల్లోనే ఒక రోజులోనే నాకు బడ్జెట్ రావాలని విపరీతంగా పల్లెల్లో ఇష్టం వచ్చినట్లు రేట్లు పెంచితే సామాన్య ప్రజలు ఇప్పుడు వాళ్ళు 12,000 పెట్టుకొని ఒక ఫ్యామిలీ పోయి చూసి వాళ్ళు చనిపోయే స్థితికి వచ్చింది. 12,000 అంటే వాళ్ళ ఫ్యామిలీ ఒక మంత్ రన్ అయ్యేది. ఈ విధంగా ప్రజాధనాన్ని దోపిడీ చేయడం అనేది కరెక్ట్ కాదు. అండ్ ప్రభుత్వాలు కూడా అంటే వాళ్ళ ఫేవర్ చేసిన వాళ్ళకి, హీరోలకి, ఈ ప్రభుత్వం కాదు ఏ ప్రభుత్వం అయినా వాళ్ళకి బెనిఫిట్ షోలు వేసుకోవటానికి కానీ టికెట్ రేట్ పెంచడానికి కానీ చేస్తున్నాయి. ప్రభుత్వాలు చేసే చర్య కూడా శుద్ధ తప్పు ఇది. ఎందుకంటే వారం నడిచే సినిమాని 50 రోజులు నడిపించుకోండి, మీ డబ్బులు తెచ్చుకోండి, అంతేగాని ఇష్టం వచ్చినట్టు రేట్ పెంచేసి ప్రజల సొమ్ముని వాళ్ళు వినోదం కోసం వస్తున్నారని వాళ్ళని పీడించడం అనేది కరెక్ట్ కాదు. సో ఇందులో రాజకీయ కోణం లేదంటున్నారు. revanthreddy గారు డేరింగ్ డాషింగ్తో చేసిన చర్య అయితే చాలా బెటర్ అని అంటున్నారు. ఇది సినిమా సమాజానికి కూడా ఒక హెచ్చరిక లాంటిది అంటున్నారు. సో వాళ్ళు కూడా మనలో భాగమని అంటున్నారు. ప్రజల సొమ్ము విచ్చలవిడిగా దోపిడీ చేయొద్దని వాళ్ళకి ఒక ఇండికేషన్ వస్తుంది. సో అందరూ ఈ విషయాన్ని అంగీకరిస్తున్నారు. ఇక్కడైతే kalluru లో revanthreddy గారి చర్యని అంగీకరిస్తున్నారు. మేము హై బడ్జెట్తో తీసినామని అది ఇది అని చెప్తూ వాళ్ళు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయటం, అది కొల్లగొట్టడం తప్పంటున్నారు. అండ్ సమాజానికి ఉపయోగపడే సినిమాకి ప్రభుత్వ రాయితీలు కానీ ఏదన్నా కొంచెం వాళ్ళు బెనిఫిట్ షోలు ఎక్కువ వేసుకోవడానికి అవకాశం కల్పించాలని ప్రజలు కోరుతున్నారు. కెమెరా.